కాశీనాథుని విశ్వనాథ్ గారు తెలుగు సినిమా దర్శకులు. ప్రసిద్ధమైన సినిమాలను సృష్టించి తెలుగు సినిమాకి ఒక గౌరవాన్ని, గుర్తింపును తెచ్చిన వ్యక్తి k. Viswanath గారు. సౌండ్ రికార్డిస్ట్గా చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆదుర్తి సుబ్బారావు గారి దగ్గర కొన్నాళ్లు సహాయ దర్శకుడిగా పనిచేశారు. అక్కినేని గారు నటించిన ఆత్మగౌరవం సినిమాతో విశ్వనాథ్ గారు దర్శకుడిగా మారారు. ఈ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది బహుమతి లభించింది. ఆయన సినీ జీవితంలో పేరెన్నికగన్న చిత్రం శంకరాభరణం. ఇది జాతీయ పురస్కారం గెలుచుకుంది. భారతీయ కళల నేపథ్యంలో ఆయన తీసిన చిత్రాలు శంకరాభరణం, సాగర సంగమం, శృతిలయలు, సిరివెన్నెల, స్వర్ణకమలం, స్వాతి కిరణం ప్రధానమైనవి. సాంఘిక సమస్యలను ప్రస్తావిస్తూ ఆయన తీసిన చిత్రాల్లో సప్తపది, స్వాతిముత్యం, స్వయం కృషి, శుభోదయం, శుభలేఖ, ఆపద్బాంధవుడు, శుభ సంకల్పం ముఖ్యమైనవి. దర్శకుడుగా జోరు తగ్గాక సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. శుభ సంకల్పం, నరసింహనాయుడు, ఆడువారి మాటలకు అర్థాలే వేరులే, ఠాగూర్, అతడు, ఆంధ్రుడు, మిస్టర్ పర్ఫెక్ట్, కలిసుందాంరా ఆయన నటించిన కొన్ని ముఖ్యమైన చిత్రాలు. సినిమా రంగంలో ఆయన చేసిన కృషికి గాను 2016లో ఆయన దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని అందుకున్నారు. 1992లో రఘుపతి వెంకయ్య పురస్కారాన్ని అందుకున్నారు. అదే సంవత్సరంలోనే పద్మశ్రీ పురస్కారం కూడా అందుకున్నారు. కళాతపస్వి ఆయన బిరుదు. విశ్వనాథ్ గారి స్వస్థలం గుంటూరు జిల్లా రేపల్లె తాలూకాలోని పెదపులివర్రు అనే గ్రామం. బాల్యం, ప్రాథమిక విద్య పెదపులివర్రులోనే గడిచినా ఆ ఊళ్ళో ఎక్కువ రోజులు నివసించలేదు. అక్కడ నుంచి వారి నివాసం విజయవాడకి మారింది. ఉన్నత పాఠశాల విద్య అంతా విజయవాడలోనూ, కాలేజ్ విద్య గుంటూరు హిందీ కాలేజీలోనూ, ఏసీ కాలేజీల్లోనూ జరిగింది. బీఎస్సీ డిగ్రీ చేశారు. విశ్వనాథ్ గారు తన కెరీర్లో మద్రాసులోని వాహిని స్టూడియోలో సౌండ్ రికార్డిస్ట్గా ప్రారంభించారు. అక్కడే విశ్వనాథ్ గారి తండ్రి కూడా పనిచేసేవారు. వాహినిలో సౌండ్ ఇంజనీర్గా ఏ. కృష్ణన్ మార్గదర్శకత్వంలో ముందుకు సాగారు. తర్వాత వీరిద్దరూ సన్నిహితులుగా మారారు. తర్వాత సినిమాలలో దర్శకత్వం చేయడం ప్రారంభించారు. 1951 సంవత్సరంలో పాతాళ భైరవి సినిమాకు సహాయ దర్శకుడుగా దర్శకత్వం వహించారు. 1965వ సంవత్సరంలో ఆత్మగౌరవం అనే సినిమాకు దర్శకత్వం వహించి దర్శకుడిగా మారారు. ఆ సినిమాకు నంది అవార్డు లభించింది. ఆ తర్వాత చెల్లెల కాపురం, శారద ఓ సీత కథ, జీవనజ్యోతి సినిమాలకు దర్శకత్వం వహించారు. 1980లో తీసిన శంకరాభరణం ఘన విజయం సాధించింది. ఒక స్టూడియోలో సౌండ్ రికార్డిస్టుగా సినిమా జీవితాన్ని మొదలుపెట్టారు. అన్నపూర్ణ సంస్థ నిర్మించిన తోటికోడళ్ళు అనే సినిమాకు పనిచేస్తున్నప్పుడు దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు గారితో పరిచయం ఏర్పడి ఆయన వద్ద సహాయకుడిగా చేరారు. ఆయనతో కలిసి అన్నపూర్ణ వారి ఇద్దరు మిత్రులు, చదువుకున్న అమ్మాయిలు, డాక్టర్ చక్రవర్తి సినిమాలకు సహాయ దర్శకుడిగా పనిచేశారు. అప్పటికే ఆయన ప్రతిభను గుర్తించిన అక్కినేని నాగేశ్వరరావు గారు తర్వాత సినిమాకు దర్శకుడిగా అవకాశం ఇస్తానని వాగ్దానం చేశారు. అలా డాక్టర్ చక్రవర్తి తర్వాత అక్కినేని గారు నాయకుడిగా నిర్మించిన ఆత్మగౌరవం సినిమాతో విశ్వనాథ్ గారు దర్శకుడిగా మారారు. అప్పట్లో ఆకాశవాణి హైదరాబాద్లో నిర్మాతగా ఉన్న గొల్లపూడి మారుతీరావు గారు, రచయిత్రి యద్దనపూడి సులోచనా రాణి గారు ఈ సినిమాకు కథను సమకూర్చగా, భమిడిపాటి రాధాకృష్ణ గారు, గొల్లపూడి కలిసి మాటలు రాశారు. దుక్కిపాటి మధుసూదన్ రావు గారు స్క్రీన్ ప్లే చేశారు. ఈ చిత్రానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నంది బహుమతి లభించింది. సిరిసిరిమువ్వ సినిమాతో ఆయన ప్రతిభ వెలుగులోకి వచ్చింది. k. Viswanath గారు మొత్తం 60 సినిమాలకు దర్శకత్వం వహించారు. ఆయన జేవి సోమయాజులు గారితో చేసిన శంకరాభరణం బ్రహ్మాండమైన విజయాన్ని సాధించింది. ఈ సినిమాతోనే k. Viswanath గారు దర్శకుడిగా పేరు సంపాదించారు. k. Viswanath గారు దర్శకుడిగా కాకుండా నటుడుగా కూడా నటించారు. లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలో ఆయన కథానాయకుడు హరికృష్ణ గారికి తండ్రిగా నటించారు. తర్వాత మిస్టర్ పర్ఫెక్ట్లో హీరోయిన్ కాజల్ గారికి తాతగా నటించారు. ఠాగూర్ సినిమాలో ముఖ్యమంత్రిగా నటించారు. బాలకృష్ణ గారు నటించిన లక్ష్మీ నరసింహలో బాలకృష్ణ గారికి తండ్రిగా నటించారు. తర్వాత వెంకటేష్ గారు హీరోగా నటించిన ఆడువారి మాటలకు అర్థాలే వేరులే సినిమాలో త్రిష గారికి తాతగా నటించారు. ఈయన ఎల్వి ప్రసాద్ గారు, బిఎన్ రెడ్డి గారి తర్వాత దాదాసాహెబ్ ఫాల్కే పొందిన తెలుగు సినిమా దర్శకుడు. ఈయన సినిమాల్లో శాస్త్రీయ సంగీతం అందరినీ అలరించింది. సిరివెన్నెల, సిరివెన్నెల స్వర్ణకమలం, స్వాతి కిరణం లాంటి సినిమాల్లో శాస్త్రీయ సంగీతం కనిపిస్తుంది. ఈయన దాదాసాహెబ్ ఫాల్కే 2016లో అందుకున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, దగ్గుబాటి రామానాయుడు గారు, ఎల్వి ప్రసాద్ గారు, బొమ్మిరెడ్డి నాగిరెడ్డి గారు, బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి గారు తర్వాత ఈయన దాదాసాహెబ్ ఫాల్కే పొందారు. విశ్వనాథ్ గారి చలనచిత్ర జీవితంలో మైలురాయి వంటిది శంకరాభరణం. జాతీయ పురస్కారం గెలుచుకున్న ఈ సినిమా తెలుగు సినిమా చరిత్రలో కూడా ఒక మైలురాయి వంటిది. పాశ్చాత్య సంగీతపు హోరులో కొట్టుకుపోతున్న భారతీయ సాంప్రదాయం సంగీతానికి పూర్వ వైభవాన్ని పునఃస్థాపించాలనే ఉద్దేశాన్ని ఈ సినిమాలో ఆవిష్కరించారు. భారతీయ సాంప్రదాయ కళలకు పట్టం కడుతూ ఆయన మరిన్ని సినిమాలు తీశారు. వాటిలో కొన్ని సాగర సంగమం, శృతిలయలు, సిరివెన్నెల, స్వర్ణకమలం, స్వాతికిరణం మొదలైనవి. కుల వ్యవస్థ, వరకట్నం వంటి సామాజిక అంశాలను కూడా తీసుకొని విశ్వనాథ్ గారు చిత్రాలు నిర్మించారు. సప్తపది, స్వాతిముత్యం, స్వయం కృషి, శుభోదయం, శుభలేఖ, ఆపద్బాంధవుడు, శుభ సంకల్పం వంటి సినిమాలు ఈ కోవలోకి వస్తాయి. శంకరాభరణానికి జాతీయ పురస్కారంతో పాటు సప్తపదికి జాతీయ సమగ్రతా పురస్కారం లభించింది. స్వాతిముత్యం సినిమా 1986లో ఆస్కార్ అవార్డుకు అధికారిక ప్రవేశం పొందింది. భారతీయ సినిమాకు చేసిన సమగ్ర సేవకు గాను విశ్వనాథ్ గారికి భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఇచ్చి గౌరవించింది. విశ్వనాథ్ గారి సినిమాల్లో సంగీతానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. తన సినిమాలకు ఎక్కువగా కెవి మహదేవన్ గారిని, ఇళయరాజా గారిని సంగీత దర్శకులుగా ఎంచుకునేవారు. కొన్ని సినిమాలలో పండిత హరిప్రసాద్ చౌరాసియా గారు, కేలుచరణ్ మహాపాత్ర గారు, షరోన్ లోవెన్ వంటి ప్రముఖ కళాకారులతో కలిసి పనిచేశారు. కెరీర్ చివర్లో దర్శకత్వ బాధ్యతలను తగ్గించుకొని నటుడుగా ప్రేక్షకులను అలరించారు. k. Viswanath గారు దర్శకత్వం వహించిన కొన్ని చిత్రాలని ఇప్పుడు తెలుసుకుందాం. ఆత్మగౌరవం 1966లో k. Viswanath గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు, కాంచన గారు ముఖ్య పాత్రల్లో నటించారు.
ఈ చిత్రానికి నిర్మాత దుక్కిపాటి మధుసూదనరావు గారు. సాలూరి రాజేశ్వరరావు గారు ఈ చిత్రానికి సంగీతం అందించారు. ఈ చిత్రానికి గాను తృతీయ ఉత్తమ చిత్రం నంది పురస్కారం, ఉత్తమ కథా చిత్రం నంది పురస్కారాన్ని అందుకున్నారు. తదుపరి చిత్రం అల్లుడు పట్టిన భరతం. అల్లుడు పట్టిన భరతం 1980లో విడుదలైన తెలుగు సినిమా. డివిఎస్ ప్రొడక్షన్స్ పతాకంపై డివిఎస్ రాజు గారు నిర్మించిన ఈ సినిమాకు k. Viswanath గారు దర్శకత్వం వహించారు. కృష్ణంరాజు గారు, జయసుధ గారు, నూతన్ ప్రసాద్ గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ చిత్రానికి కె. చక్రవర్తి గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం సిరిసిరిమువ్వ. ఇది ఒక సంగీత నృత్య ప్రధానమైన సినిమా. సిరిసిరిమువ్వ 1976లో k. Viswanath గారి దర్శకత్వంలో గీతాకృష్ణ కంబైన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించిన చిత్రం. ఈ చిత్రంలో చంద్రమోహన్ గారు, జయప్రద గారు, సత్యనారాయణ గారు, దేవదాస్ కనకాల గారు నటించగా జంధ్యాల గారి సంభాషణలతో, వేటూరి సుందరరామమూర్తి గారి పాటలతో వీణుల విందైన కెవి మహాదేవన్ గారి సంగీత చిత్రం విజయానికి ఎంతగానో తోడ్పడింది. ఈ చిత్రం హిందీలో సర్గం పేరుతో నిర్మించబడింది. తదుపరి చిత్రం సీతామహాలక్ష్మి. 1978లో విడుదలైన తెలుగు చిత్రం. k. Viswanath గారు రచనా దర్శకత్వం నిర్వహించిన ఈ సినిమా తాళ్లూరి రామేశ్వరి గారికి తొలి చిత్రం. ఈ సినిమాలో నటనకు ఆమె నంది అవార్డును గెలుచుకున్నారు. దీన్ని తమిళంలో ఎనిప్పడిగల్ పేరుతో పునర్నిర్మించారు. 1980లో హిందీలో మిథున్ చక్రవర్తి గారు, జరీనా వాహబ్ గారు సితారా పేరుతో నిర్మించారు. తదుపరి చిత్రం శంకరాభరణం. 1980లో k. Viswanath గారి దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రాధాన్యత గల చిత్రం. ఈ చిత్రాన్ని పూర్ణోదయ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించారు. జేవి సోమయాజులు గారు, మంజు భార్గవి గారు, రాజ్యలక్ష్మి గారు, అల్లు రామలింగయ్య గారు, చంద్రమోహన్ గారు ముఖ్య పాత్రలు పోషించారు. కెవి మహాదేవన్ గారు అందించిన సంగీతం ప్రేక్షకులకు బాగా చేరువైంది. కమర్షియల్ హంగులు లేకున్నా ఘన విజయం సాధించి శంకరాభరణం ఒక సంచలనం సృష్టించింది. 70వ దశకంలో మాస్ మసాలా చిత్రం వెల్లువలో కొట్టుకుపోతున్న తెలుగు సినిమా రంగానికి మేలు మలుపు అయింది. అంతగా పేరులేని నటీనటులతో రూపొందించిన ఈ చిత్రం అఖండ ప్రజాదరణ సాధించడం విశేషం. ఈ చిత్రం దేశవ్యాప్తంగా శాస్త్రీయ సంగీతాభిమానుల ప్రశంసలను కూడా పొందింది. ఈ చిత్రానంతరం చిత్ర దర్శకుడు k. Viswanath గారు కళా తపస్విగా పేరు పొందారు. గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ సినిమాతో మంచి ప్రఖ్యాతి పొంది తెలుగు చలన చిత్రరంగంలో స్థానం సుస్థిరం చేసుకున్నారు. శంకరాభరణం సినిమా ప్రేరణతో చాలా మంది కర్ణాటక సంగీతం నేర్చుకున్నారంటే సినిమా ప్రభావం తెలుస్తోంది. తదుపరి చిత్రం సప్తపది. 1981లో విడుదలైన ఒక తెలుగు సినిమా. ఇది నృత్యం ప్రధానాంశంగా వచ్చిన సినిమా. అంతకుముందు విశ్వనాథ్ గారి దర్శకత్వంలో వచ్చిన శంకరాభరణం అనే సంగీత ప్రధాన చిత్రం ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఈ సినిమా మంచి అంచనాలతో విడుదలైంది. ఒక మాదిరిగా విజయవంతమైంది. తదుపరి చిత్రం ఆపద్బాంధవుడు. k. Viswanath గారి దర్శకత్వంలో 1992లో విడుదలైన ఒక తెలుగు సినిమా. ఇందులో చిరంజీవి గారు, మీనాక్షి శేషాద్రి గారు, జంధ్యాల గారు ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రాన్ని పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించారు. ఎంఎం కీరవాణి గారు ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. చిరంజీవి గారు ఇందులో ఒక సున్నితమైన పాత్ర పోషించారు.
ఇది బాక్సాఫీస్ వద్ద అంత విజయవంతం కాలేదు. అయితే మంచి కథా చిత్రంగా పేరు తెచ్చుకుంది. చిరంజీవి గారికి ఈ సినిమాలో పాత్రకు నంది అవార్డు లభించింది. తదుపరి చిత్రం నేరము శిక్ష. నేరము శిక్ష 1973లో విడుదలైన తెలుగు సినిమా. అమృత ఫిలిమ్స్ బ్యానర్పై అలపతి సూర్యనారాయణ గారు, మన్నవ వెంకటరావు గారు నిర్మించిన ఈ సినిమాకు k. Viswanath గారు దర్శకత్వం వహించారు. ఘట్టమనేని కృష్ణ గారు, భారతి గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు సాలూరి రాజేశ్వరరావు గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం శృతిలయలు. 1987లో k. Viswanath గారి దర్శకత్వంలో వచ్చిన చిత్రం. ఇందులో రాజశేఖర్ గారు, సుమలత గారు, కైకాల సత్యనారాయణ గారు ముఖ్య పాత్రల్లో నటించారు. తదుపరి చిత్రం స్వాతి కిరణం. 1992లో k. Viswanath గారు దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రధానమైన చిత్రం. ఇందులో మమ్ముట్టి గారు, రాధిక గారు, మాస్టర్ మంజునాథ్ గారు ముఖ్య పాత్రల్లో నటించారు. సాంప్రదాయ సంగీత గురువు తన శిష్యుడి ఉన్నతిని తట్టుకోలేక ఈర్ష్యకు లోనై అతని మరణానికి కారణమైన చివరికి తన తప్పును తెలుసుకునే కథ. ఈ చిత్రానికి కెవి మహాదేవన్ గారు సంగీతాన్ని అందించారు. ఈ చిత్రంలో పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. ఆనతినియ్యరా అనే పాటను పాడినందుకు గాయని వాణి జయరాం గారికి జాతీయ ఉత్తమ గాయని పురస్కారం లభించింది. తదుపరి చిత్రం స్వాతిముత్యం. స్వాతిముత్యం 1985లో విడుదలైన తెలుగు కుటుంబ కథా చిత్రం. పెద్దలని ఎదిరించి పెళ్లి చేసుకున్న ఒక సాంప్రదాయ సామాన్య కుటుంబానికి చెందిన యువతి చిన్నప్పుడే భర్త పోతే ఎదుర్కొన్న పరిస్థితులు, అనుకోకుండా ఆమె జీవితంలోకి వచ్చిన ఒక అమాయకపు యువకుడు, ఆ తరువాత వారిద్దరి జీవన ప్రయాణం. ఇది స్థూలంగా కథ. తదుపరి చిత్రం స్వర్ణకమలం. స్వర్ణకమలం k. Viswanath గారి దర్శకత్వంలో 1988లో విడుదలైన ఒక విజయవంతమైన సినిమా. వెంకటేష్ గారు, భానుప్రియ గారు ఇందులో ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమాకు కెఎస్ రామారావు గారు సమర్పణలో భాను ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై సిహెచ్వి అప్పారావు గారు నిర్మించారు. ఈ చిత్రానికి లోక్ సింగ్ గారు ఛాయాగ్రాహకుడుగా, జీజీ కృష్ణారావు గారు ఎడిటర్గా పనిచేశారు. ఈ చిత్రానికి దర్శకుడు k. Viswanath గారు కథ, స్క్రీన్ ప్లే అందించారు. తోటపల్లి సాయినాథ్ గారు మాటలు రాశారు. సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు రాసిన పాటలకు ఇళయరాజా గారు అందించిన ఈ చిత్ర సంగీతం శ్రోతల ఆదరణ పొందింది. తదుపరి చిత్రం అమ్మ మనసు. చిత్రం 1974లో k. Viswanath గారు దర్శకత్వంలో రూపొందించిన తెలుగు చిత్రం. చలం జయంతి గారు, కైకాల సత్యనారాయణ గారు, భారతి గారు, విష్ణువర్ధన్ గారు, శుభ గారు తదితరులు నటించగా సంగీతం కెవి మహాదేవన్ గారు సమకూర్చారు. తదుపరి చిత్రం శుభలేఖ. 1982లో k. Viswanath గారి దర్శకత్వంలో విడుదలైన సాంఘిక చిత్రం. ఇందులో చిరంజీవి గారు, సుమలత గారు ముఖ్య పాత్రలు పోషించారు. తదుపరి చిత్రం శుభోదయం. శుభోదయం 1980లో k. Viswanath గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో చంద్రమోహన్ గారు, సులక్షణ గారు ముఖ్య పాత్రల్లో నటించారు. ఇదే సినిమా 1982లో హిందీలో రాకేష్ రోషన్ గారు, జయప్రద గారు ముఖ్య పాత్రల్లో కామ్చోర్ పేరుతోనూ, కన్నడంలో ఇది ఎంత ప్రేమవయ్యా అనే పేరుతో పునర్నిర్మాణం అయింది. తదుపరి చిత్రం శుభ సంకల్పం 1995లో k. Viswanath గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో కమల్ హాసన్ గారు, ఆమని గారు, k. Viswanath గారు, ప్రియారామన్ గారు ముఖ్య పాత్రల్లో నటించారు. కీరవాణి గారు స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలు ప్రేక్షకుల ఆదరణ పొందాయి. తదుపరి చిత్రం సిరివెన్నెల 1986లో విడుదలైన శాస్త్రీయ సంగీత ప్రాధాన్యమున్న తెలుగు చలనచిత్రం. కళాతపస్వి కె. విశ్వనాథ్ గారు దీనికి దర్శకత్వం వహించారు. ఈ చిత్రాన్ని ఏడిద నాగేశ్వరరావు గారు పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై నిర్మించారు. ఈ సినిమా కథ ఒక అంధుడైన వేణు విద్వాంసుడు హరిప్రసాద్, మూగదైన చిత్రకారిణి చుట్టూ తిరుగుతుంది. కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం వహించిన ఈ చిత్రంలోని పాటలన్నీ మంచి ప్రజాదరణ పొందాయి. ఈ సినిమాలో అన్ని పాటలు సీతారామశాస్త్రి గారు రాశారు. ఈయనకు పాటల రచయితగా ఇదే మొదటి చిత్రం. ఈ సినిమాతో చేబ్రోలు సీతారామశాస్త్రి గారు తెర మీద సిరివెన్నెల సీతారామశాస్త్రిగా తన పేరు మార్చుకున్నారు. విధాత తలుపున ప్రభవించినది పాటకు సీతారామశాస్త్రి గారు ఉత్తమ గేయ రచయితగా, ఉత్తమ గాయకుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. మూన్ మూన్ సేన్ ఉత్తమ సహాయ నటిగా, ఎంవి రఘు గారు ఉత్తమ ఛాయాగ్రాహకుడిగా నంది పురస్కారాలు అందుకున్నారు. తదుపరి చిత్రం సాగర సంగమం. సాగర సంగమం k. Viswanath గారి దర్శకత్వంలో 3 జూన్ 1983న విడుదలైన తెలుగు సినిమా. కమల్ హాసన్ గారు, జయప్రద గారు ప్రధాన పాత్రధారులుగా నటించిన ఈ సినిమాను పూర్ణోదయ మూవీ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించారు. ఇందులో గాయని ఎస్పి శైలజ గారు, శరత్ బాబు గారు ముఖ్యమైన పాత్రల్లో నటించారు. ఇళయరాజా గారు సంగీత దర్శకత్వం వహించిన ఈ సినిమాలోని పాటలను వేటూరి సుందరరామమూర్తి గారు రచించారు. ఇందులో కమల్ హాసన్ గారు ఓ శాస్త్రీయ నృత్యకారుడి పాత్ర పోషించారు. ఈ సినిమాను తెలుగు, తమిళ భాషల్లో రూపొందించారు. తమిళంలో సలంగై ఒలి అనే పేరుతో, మలయాళంలో సాగర సంగమం అనే పేరుతో విడుదలైంది. తెలుగులో 35 కేంద్రాల్లో, తమిళంలో 30 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడిన ఈ సినిమా విజయవాడ, హైదరాబాద్ నగరాల్లో సిల్వర్ జూబ్లీని పూర్తి చేసుకుంది. బెంగళూరు, మైసూరు నగరాల్లో ఏడాదిన్నర పాటు ప్రదర్శించబడింది. ఈ సినిమా 2 జాతీయ పురస్కారాలు, 6 నంది పురస్కారాలు గెలుచుకుంది. 1984లో ముంబైలో జరిగిన 10వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఇండియన్ పనోరమాకు ఎంపికైంది. అదే సంవత్సరం రష్యాలో జరిగిన తాష్కెంట్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి ఇండియన్ ఎంట్రీగా ఎంపికైంది. స్పానిష్ ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లోనూ చోటు దక్కించుకుంది. రష్యాలో అత్యధిక ప్రింట్లతో విడుదలైన, రష్యన్ భాషలోకి అనువాదమైన తొలి తెలుగు సినిమాగా కూడా నిలిచింది. తదుపరి చిత్రం స్వయం కృషి. స్వయం కృషి 1987లో k. Viswanath గారి దర్శకత్వంలో విడుదలైన ఒక తెలుగు సినిమా. శ్రమలోని ఔన్నత్వం ఈ సినిమాలో ప్రధాన అంశంగా కనిపిస్తుంది. సున్నితమైన పాత్రలో చిరంజీవి గారు నటించిన ఈ సినిమా మంచి విజయం సాధించి ప్రేక్షకుల, విమర్శకుల మెప్పును పొందింది. కథలో ఇమిడేలాగా ప్రేమ పాటలు, ఫైట్లు కూడా చిత్రానికి మంచి బలాన్ని చేకూర్చాయి. ఈ సినిమాలో నటనకు గాను చిరంజీవి గారికి ఉత్తమ నటుడుగా నంది పురస్కారం లభించగా, విజయశాంతి గారికి ఉత్తమ నటి ఫిల్మ్ఫేర్ పురస్కారం లభించింది. ఈ చిత్రాన్ని 1987లో మాస్కో ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శించారు. తదుపరి చిత్రం జననీ జన్మభూమి. జననీ జన్మభూమి 1984లో వచ్చిన సినిమా. శ్రీ భ్రమరాంబిక ఫిలిమ్స్ పతాకంపై k. Viswanath గారి దర్శకత్వంలో కోగంటి కేశవరావు గారు నిర్మించారు. ఇందులో నందమూరి బాలకృష్ణ గారు, సుమలత గారు, సత్యనారాయణ గారు, శారద గారు ముఖ్య పాత్రల్లో నటించగా కెవి మహాదేవన్ గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం చిన్నబ్బాయి. 1997 అక్టోబర్ 17న విడుదలైన తెలుగు చలనచిత్రం. రాశి మూవీస్ పతాకంపై ఎం నరసింహారావు గారు నిర్మాణ సారథ్యంలో k. Viswanath గారి దర్శకత్వంలో వహించిన ఈ చిత్రంలో వెంకటేష్ గారు, రమ్యకృష్ణ గారు, రవళి గారు నటించగా ఇళయరాజా గారు సంగీతాన్ని అందించారు. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం పరాజయం పొందింది. కాలేజీ గలాటా పేరుతో తమిళంలోకి అనువాదం కూడా చేశారు. తదుపరి చిత్రం సూత్రధారులు. సూత్రధారులు 1989లో k. Viswanath గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. సుదర్శన్ గారు సినీ ఎంటర్ప్రైజెస్ బ్యానర్పై సుధాకర్ గారు, కరుణాకర్ గారు నిర్మించారు. గ్రామీణ నేపథ్యంలో హింసకు వ్యతిరేకంగా అల్లుకున్న కథ ఇది. అక్కినేని నాగేశ్వరరావు గారు, మురళీమోహన్ గారు, కైకాల సత్యనారాయణ గారు, కెఆర్ విజయ గారు, సుజాత గారు, భానుచందర్ గారు, రమ్యకృష్ణ గారు ప్రధాన నటులు. కెవి మహాదేవన్ గారు సంగీతం అందించిన ఈ చిత్రంలోని పాటలు ప్రేక్షకాదరణ పొందాయి. ఈ సినిమాకు కెవి సత్యనారాయణ గారు నృత్య దర్శకత్వం చేశారు. తదుపరి చిత్రం జీవిత నౌక. జీవిత నౌక 1977 మే 13న విడుదలైన తెలుగు సినిమా. ఈ సినిమాలో శోభన్ బాబు గారు, జయసుధ గారు, జయప్రద గారు, రాజబాబు గారు, శరత్ బాబు గారు, త్యాగరాజ్ గారు, విజయభాను గారు నటించారు. తర్వాత చిత్రం కాలాంతకులు. 1978లో విడుదలైన కాలాంతకులు తెలుగు చలనచిత్రం k. Viswanath గారి దర్శకత్వంలో రూపొందింది. ఈ చిత్రంలో ఉప్పు శోభన్ బాబు గారు, జయసుధ గారు, కాంచన గారు ముఖ్య తారాగణం. కవిత ఆర్ట్ ప్రొడక్షన్స్ నిర్మించిన ఈ చిత్రానికి సంగీతం కెవి మహాదేవన్ గారు అందించారు. తదుపరి చిత్రం ప్రేమబంధం. ప్రేమబంధం తెలుగు చలనచిత్రం 1976 మార్చి 12న విడుదలైంది. సత్యచిత్ర పతాకంపై నిర్మాతలు సత్యనారాయణ గారు, సూర్యనారాయణ గారు నిర్మించిన ఈ చిత్రానికి దర్శకుడు కాశీనాథుని విశ్వనాథ్ గారు. ఉప్పు శోభన్ బాబు గారు, వాణిశ్రీ గారు నటించిన ఈ చిత్రానికి సంగీతం కెవి మహాదేవన్ గారు అందించారు. తదుపరి చిత్రం చెల్లెలి కాపురం. 1971లో k. Viswanath గారి దర్శకత్వంలో వచ్చిన సినిమా. ఇందులో శోభన్ బాబు గారు, వాణిశ్రీ గారు, నాగభూషణం గారు ముఖ్య పాత్రల్లో నటించారు. అమృత ఫిలిమ్స్ ఈ చిత్రాన్ని నిర్మించింది. కెవి మహాదేవన్ గారు ఈ చిత్రానికి సంగీత దర్శకుడు.
తదుపరి చిత్రం నిండు హృదయాలు. నిండు హృదయాలు 1969 ఆగస్టు 15న విడుదలైన తెలుగు సినిమా. ఎన్టీ రామారావు గారు, వాణిశ్రీ గారు జంటగా నటించిన తొలి సినిమా ఇది. తదుపరి చిత్రం చిన్ననాటి స్నేహితులు. 1971 అక్టోబర్ 6న విడుదలైన తెలుగు సినిమా. k. Viswanath గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నందమూరి తారక రామారావు గారు, జగ్గయ్య గారు, దేవిక గారు, శోభన్ బాబు గారు, వాణిశ్రీ గారు తదితరులు నటించారు. తదుపరి చిత్రం ఉండమ్మ బొట్టు పెడతా. బాబు మూవీస్ బ్యానర్పై ఆదుర్తి సుబ్బారావు గారి సమర్పణలో 1968లో విడుదలైన తెలుగు చిత్రం. ఆదుర్తి గారి వద్ద పలు చిత్రాలకు సహాయకుడిగా పనిచేసి పేరు తెచ్చుకున్న k. Viswanath గారు ఈ చిత్రానికి దర్శకత్వం వహించారు. ఈ చిత్రానికి మూలం 1967లోని మరాఠీ చిత్రం థామ్ లక్ష్మీ కుంకుమ్ లావితే. మరాఠీ చిత్రానికి కథ పండిట్ మహాదేవ్ శాస్త్రి జోషి గారు, దర్శకుడు దత్త ధర్మాధికారి గారు. ఇక తెలుగు చిత్రానికి సినిమా అనుసరణ ఆదుర్తి సుబ్బారావు గారు. తదుపరి చిత్రం కలిసి వచ్చిన అదృష్టం. కలిసి వచ్చిన అదృష్టం 1968 ఆగస్టు 10వ తేదీన ఎస్వీఎస్ ఫిల్మ్ బ్యానర్స్ పై విడుదల చేసిన తెలుగు సినిమా. దీనిలో ఎన్టీ రామారావు గారు, కాంచనలు నాయకీ నాయకులు. k. Viswanath గారు ఈ సినిమా దర్శకుడు. ఈ చిత్ర నిర్మాత మిద్దె జగన్నాథరావు గారు, విజయవాడ లక్ష్మీ టాకీస్ థియేటర్ యజమాని, ఎన్టీ రామారావు గారి మిత్రుడు. ఇతడు ఈ సినిమాకు పూర్వం జలరుహ ప్రొడక్షన్స్ పై రాజనందినిని నిర్మించారు. తదుపరి చిత్రం ప్రైవేట్ మాస్టారు. ప్రైవేట్ మాస్టారు 1967 సెప్టెంబర్ 14న విడుదల. k. Viswanath గారి దర్శకత్వంలో రామ్ మోహన్ గారు, కృష్ణ గారు, కాంచన గారు, సుకన్య గారు, గుమ్మడి గారు, రేలంగి గారు తదితరులు నటించారు. సంగీతం కెవి మహదేవన్ గారు సమకూర్చారు. తదుపరి చిత్రం కాలం మారింది. కాలం మారింది 1972లో విడుదలైన తెలుగు చలనచిత్రం. ఇది k. Viswanath గారి దర్శకత్వంలో వాసిరాజు గారు నిర్మించిన నంది ఉత్తమ చిత్రం. అంటరానితనం, కుల నిర్మూలన ఈ చిత్రంలోని ప్రధాన ఇతివృత్తం. ఈ చిత్రాన్ని మహాత్మా గాంధీ గారికి అంకితమిచ్చారు. తర్వాత చిత్రం ఓ సీత కథ. k. Viswanath గారి దర్శకత్వం వహించిన 1974 భారతీయ తెలుగు భాషా చిత్రం. ఈ చిత్రం ఉత్తమ చలనచిత్ర విభాగంలో నంది అవార్డు, ఫిల్మ్ఫేర్ ఉత్తమ చిత్ర పురస్కారం గెలుచుకుంది. ఈ చిత్రం తర్వాత మలయాళం, తమిళ భాషల్లో రీమేక్ చేయబడింది. మలయాళ వర్షన్లో కమల్ హాసన్ గారు విరోధి పాత్రలో నటించగా, రజనీకాంత్ గారు తమిళ వర్షన్లో అదే పాత్రను పోషించారు. ఈ చిత్రాన్ని తాష్కెంట్లో జరిగిన ఆసియా ఆఫ్రికన్ చలన చిత్రోత్సవంలో ప్రదర్శించారు. సి. అశ్విని దత్ గారు ఈ చిత్రానికి ఎగ్జిక్యూటివ్ నిర్మాత. తదుపరి చిత్రం శుభప్రదం. k. Viswanath గారు దర్శకత్వంలో 2010లో వచ్చిన సినిమా శుభప్రదం. అల్లరి నరేష్ గారు, మంజరి ఫడ్నీస్ గారు నటించారు. ఇందుకి సంగీతం అంటే ఇష్టం. ఆమె తల్లి మలయాళీ, తండ్రి తెలుగు. ఆమెకు ఇద్దరు బాబాయిలు. వీరి భార్యలు చెన్నై, కోల్కతాలకు చెందినవారు. ఆ విధంగా భారతదేశం మొత్తం ఆ కుటుంబంలో ఉంది. ఆమె తెలుగు, మలయాళం, బెంగాలీ, తమిళ భాషలు బాగా మాట్లాడగలదు. అనుకోకుండా ఆమె చక్రిని చూస్తుంది. అతడు మంచి గాయకుడు. కానీ ప్రొఫెషనల్ గాయకుడు కాదు. చక్రి ఆమెతో ప్రేమలో పడతాడు. ఆమె కూడా అతడిని ప్రేమిస్తుంది. కానీ చక్రిది ఒక విచిత్రమైన వృత్తి. అది సినిమా సగంలో బయటపడుతుంది. అది ఓ కొండపైన ఉన్న గుడికి వెళ్లే వృద్ధుల్ని, వికలాంగుల్ని వీపుపై ఎక్కించుకొని మోసుకు వెళ్ళడం. ఇందు తన జీవితాన్ని మార్చే సంఘటనలో ఒక ధనవంతుడి కంటపడుతుంది. కథలోని ప్రధాన మలుపు అక్కడ కనిపిస్తుంది. ఆ ధనవంతుడు ఎవరు? అతనికి సింధు అనే మనవరాలు ఉంది. ఆమె అచ్చు ఇందులాగానే ఉండేది. సింధు యాసిడ్ దాడిలో మరణిస్తుంది. అందువల్ల ఇందులో తన మనవరాలిని రూపాన్ని చూసుకుంటాడు. తర్వాత ఏం జరుగుతుందనేది మిగతా సినిమా. తదుపరి చిత్రం మాంగళ్యానికి మరో ముడి. మాంగళ్యానికి మరో ముడి హేరంబ చిత్రమందిర్ బ్యానర్పై నాచు శేషగిరిరావు గారు నిర్మించిన తెలుగు సినిమా. ఇది 1976 జూలై 2న విడుదలయ్యింది. k. Viswanath గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో జి. రామకృష్ణ గారు, జయప్రద గారు, జయసుధ గారు ముఖ్య పాత్రలు పోషించారు. సంగీతం కెవి మహాదేవన్ గారు సమకూర్చారు. k. Viswanath గారు నటించిన కొన్ని చిత్రాలు: లాహిరి లాహిరి లాహిరిలో, ఇది 2002 సంవత్సరంలో విడుదలైంది. లాహిరి లాహిరి లాహిరిలో 2002లో విడుదలైన తెలుగు చలనచిత్రం. బొమ్మరిల్లు పతాకంపై వైవిఎస్ చౌదరి గారు నిర్మించి దర్శకత్వం వహించారు. నందమూరి హరికృష్ణ గారు, భానుప్రియ గారు, సుమన్ గారు, రచన గారు, వినీత్ గారు, సంగవి గారు, ఆదిత్య గారు, అంకిత గారు ప్రధాన పాత్రలను పోషించారు. తదుపరి చిత్రం అల్లరి రాముడు 2002 జూలై 18న విడుదలైన తెలుగు సినిమా. ఫ్రెండ్లీ మూవీస్ పతాకంపై చంటి అడ్డాల గారు నిర్మాణ సారథ్యంలో పి. గోపాల్ గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ గారు, ఆర్తి అగర్వాల్ గారు, గజాల గారు, k. Viswanath గారు, విజయ్ నరేష్ గారు, నగ్మా గారు తదితరులు ప్రధాన పాత్రల్లో నటించగా ఆర్పి పట్నాయక్ గారు సంగీతాన్ని అందించారు. ఈ చిత్రంలో నగ్మా గారి పాత్రకు నటి సరిత గారు డబ్బింగ్ చెప్పారు. 2007లో హిందీలో మైన్ హూన్ ఖద్దర్ పేరుతో అనువదించబడింది. బంగ్లాదేశ్ బెంగాలీలోకి నెంబర్ 1 షకీబ్ ఖాన్ పేరుతో రీమేక్ చేయబడింది. తదుపరి చిత్రం సంతోషం 2002లో విడుదలైన తెలుగు చిత్రం. సంగీతం మంచి ప్రేక్షకాదరణ పొందింది. 2002వ సంవత్సరంలో తృతీయ ఉత్తమ చిత్రంగా కాంస్య నంది అవార్డు గెలుచుకుంది. 2002వ సంవత్సరానికి ఉత్తమ నటుడు నాగార్జున గారు నంది పురస్కారాన్ని అందుకున్నారు. తదుపరి చిత్రం వజ్రం శుభ సంకల్పం. శుభ సంకల్పం 1995లో k. Viswanath గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో కమల్ హాసన్ గారు, ఆమని గారు, k. Viswanath గారు, ప్రియారామన్ గారు ముఖ్య పాత్రల్లో నటించారు. కీరవాణి గారు స్వరపరిచిన ఈ చిత్రంలోని పాటలు ప్రేక్షకాదరణ పొందాయి. తదుపరి చిత్రం నరసింహనాయుడు. బి. గోపాల్ గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం 72 సంవత్సరాల తెలుగు సినీ చరిత్రలో తొలిసారిగా 105 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుని రికార్డు సృష్టించింది. ఈ చిత్రం విజయవంతం అవడంతో తెలుగు కథానాయకులందరూ ఫ్యాక్షన్ బాట పట్టారు. దగ్గర దగ్గర 5 సంవత్సరాలు ఫ్యాక్షన్ చిత్రాలు తెరను ముంచెత్తాయి. ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో ఒక సరికొత్త ట్రెండ్కు శ్రీకారం చుట్టింది. తదుపరి చిత్రం నీ స్నేహం. పరుచూరి మురళి గారు దర్శకత్వం వహించిన, ఎంఎస్ రాజు గారు నిర్మాణం చేపట్టిన, ఆర్పి పట్నాయక్ గారు ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. ఉదయ్ కిరణ్ గారు, ఆర్తి అగర్వాల్ గారు కలిసి నటించారు. తదుపరి చిత్రం ద్రోహి. ద్రోహి 1995లో విడుదలైన తెలుగు అనువాద చిత్రం. దీనికి కమల్ హాసన్ గారు స్వీయ దర్శకత్వంలో నిర్మించారు.
తదుపరి చిత్రం సీమాసింహం. సీమాసింహం 2002లో విడుదలైన తెలుగు చిత్రం. తదుపరి చిత్రం లక్ష్మీ నరసింహ 2004 జనవరి 14వ తేదీన సంక్రాంతికి విడుదలైన ఒక తెలుగు సినిమా. శ్రీ సాయి గణేష్ ప్రొడక్షన్స్ పతాకంపై నిర్మించిన ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ గారు, ఆసిన్ గారు, రక్షిత గారు నటించారు. ఈ చిత్రానికి దర్శకత్వం జయంత్ సి పనార్జీ కాగా సంగీతం మణిశర్మ గారు అందించారు. ఇది ఇంతకు ముందు తమిళంలో విజయవంతమైన సామి అనే సినిమాకు తెలుగు పునర్నిర్మాణం. తదుపరి చిత్రం కలుసుందాం రా. ఉదయ్ శంకర్ గారి దర్శకత్వంలో 2000లో విడుదలైన కుటుంబ కథా చిత్రం. వెంకటేష్ గారు, సిమ్రాన్ గారు జంటగా నటించిన ఈ సినిమా ఘన విజయం సాధించడమే కాక ఉత్తమ తెలుగు చిత్రంగా భారత జాతీయ చలనచిత్ర పురస్కారాన్ని అందుకుంది. వెంకటేష్ గారికి ఉత్తమ నటుడుగా నంది బహుమతిని అందించింది. సంక్రాంతి పండుగ జనవరి 14 రోజున విడుదలై ఈ చిత్రం పూర్తి స్థాయి కుటుంబ నేపథ్యం ఉన్న సినిమాగా వచ్చి మ్యూజికల్ హిట్ కొట్టింది. తదుపరి చిత్రం జీనియస్ 2012 డిసెంబర్ 28న విడుదలైన తెలుగు చలనచిత్రం. ఓంకార్ గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో హవిస్ గారు, సనూష సంతోష్ గారు, అశ్విన్ బాబు గారు, వినోద్ గారు, అభినయ గారు తదితరులు నటించగా జోష్వా శ్రీధర్ గారు సంగీతం అందించారు. తదుపరి చిత్రం ఆడువారి మాటలకు అర్థాలే వేరులే. వెంకటేష్ గారు కథానాయకుడిగా 2007లో విడుదలైన ఈ సినిమా పేరు ప్రఖ్యాత పాత సినిమా మిసమ్మలోని ఒక పాట చరణం నుండి తీసుకున్నారు. 267 థియేటర్లలో విడుదలైన ఈ సినిమా మంచి విజయం సాధించింది. బాక్సాఫీస్ వద్ద దాదాపుగా 30 కోట్లు వసూలు చేసింది. 200 కేంద్రాల్లో 50 రోజులు ఆడింది. 21 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. తదుపరి చిత్రం ఠాగూర్. తదుపరి చిత్రం అతడు. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి దర్శకత్వంలో 2005లో విడుదలైన ఒక తెలుగు సినిమా. ఇందులో హీరోగా మహేష్ బాబు గారు నటించారు. త్రిష గారు కథానాయికగా నటించారు. డి కిషోర్ గారు, ఎం రామ్మోహన్ గారు ఈ చిత్రాన్ని నిర్మించగా జయభేరి ఆర్ట్స్ పతాకంపై మురళీమోహన్ గారు సమర్పకుడిగా వ్యవహరించారు. మణిశర్మ గారు సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమాకి 3 నంది పురస్కారాలు, ఉత్తమ దర్శకుడి విభాగంలో దక్షిణాది ఫిలింఫేర్ పురస్కారం గెలుచుకుంది. ఇది తమిళంలో నందు అనే పేరుతో, మలయాళంలో టార్గెట్ అనే పేరుతో అనువాదం అయింది. హిందీలో ఏక్ అనే పేరుతోనూ, బెంగాలీలోను వాంటెడ్ పేరుతో పునర్నిర్మించారు. తదుపరి చిత్రం ఆంధ్రుడు. 2005లో పరుచూరి మురళీ గారి దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఇందులో గోపీచంద్ గారు, గౌరీ పండిట్ గారు ప్రధాన పాత్రలు పోషించారు. తదుపరి చిత్రం మిస్టర్ పర్ఫెక్ట్. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దశరథ్ గారి దర్శకత్వంలో దిల్ రాజు గారు నిర్మించిన కుటుంబ కథా చిత్రం మిస్టర్ పర్ఫెక్ట్. జీవితంలో ఎదగాలంటే రాజీ పడకూడదు అని బతికే ఒక యువకుడు తన వాళ్ళ కోసం తన సిద్ధాంతాలను మార్చుకునే క్రమమే కథాంశంగా రూపొందించిన ఈ సినిమా. ప్రభాస్ గారు, కాజల్ అగర్వాల్ గారు, తాప్సీ గారు, ప్రకాష్ రాజ్ గారు, నాజర్ గారు, మాగంటి మురళీమోహన్ గారు, k. Viswanath గారు తదితరులు ఈ సినిమాలో నటించారు. దేవిశ్రీ ప్రసాద్ గారు సంగీతాన్ని అందించారు. k. Viswanath గారి పురస్కారాలేంటో ఇప్పుడు చూద్దాం. జాతీయ చలనచిత్ర పురస్కారాలు 1980 జాతీయ ఉత్తమ కుటుంబ కథా చిత్రం శంకరాభరణం, 1982 నర్గీస్ దత్ జాతీయ సమైక్యత ఉత్తమ చిత్రం సప్తపది, 1984 జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు సాగర సంగమం, 1986 జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు స్వాతిముత్యం, 1988 జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు శృతిలయలు, 2004 జాతీయ ఉత్తమ చలనచిత్రం తెలుగు స్వరాభిషేకం. 1992 రఘుపతి వెంకయ్య పురస్కారం, 1992 పద్మశ్రీ పురస్కారం, 2016 దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం, 2017 జీవిత సాఫల్య పురస్కారం రోటరీ క్లబ్, 2018 జీవిత సాఫల్య పురస్కారం, 2021 SIIMA life time achievement award, 2022 జీవిత సాఫల్య పురస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. 92 ఏళ్ల k. Viswanath గారు వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో చికిత్స పొందుతూ 2023 ఫిబ్రవరి 2న శివైక్యం చెందారు.